హలో అండి, ఈరోజైతే మినప్పప్పుతో పచ్చడి చేసి చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది మినప్పప్పు పచ్చడి. బాలింతలకైతే డెలివరీ టైంలో పెడితే పత్యానికి చాలా మంచిది. ముందుగా మినప్పప్పుని దోరగా చిన్న ఫ్లేమ్ మీద బాగా వేపుకోవాలి. మినప్పప్పు ఎంత వేగితే అంత మంచి టేస్ట్ ఉంటుందండి. ఇలా చిన్న ఫ్లేమ్ మీద వేపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నిమ్మ చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టుకొని ఒక పది పన్నెండు ఎండుమిర్చిని చిన్న ఫ్లేమ్ మీదనే వేపుకోవాలి. వేగేటప్పుడు కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు వేసుకొని వేపుకోవాలి. ఎండుమిర్చి అయితే బాగా వేగిపోయాయి. ఇప్పుడు తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే ఒక ఆనియన్ కట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం వేపు పెట్టుకున్నటువంటి ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కొంచెం ఉప్పు వేసి బరకగా ఇలా గ్రైండ్ చేసుకొని మనం వేపు పెట్టుకున్నటువంటి మినప్పప్పు, నానబెట్టుకున్న చింతపండు వేసి మరీ మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. రోలుండి రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుందండి. మనకు పాసిబిలిటీ లేదు కాబట్టి నేను ఇలాగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం వేపు పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు వేసుకొని కలుపుకోవాలి. పచ్చి ఉల్లిపాయలు కూడా వేసుకొని కలుపుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది అది కూడా. నేనైతే ఇలాగా వేపుకొని కలుపుకుంటున్నాను. ఇలా చేసుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. డెలివరీ టైంలో బాలింతలకు కూడా పెడతారు, చాలా బాగుంటుంది పత్యానికైతే. ఇలాగా వేడి వేడి అన్నంలో మినపప్పు పచ్చడి వేసుకొని తింటూ ఉంటే సూపర్ ఉంటుందండి. చాలా బాగుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఒకసారి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయండి.